బాబు నాలుగు వాళ్ళు డబ్బులు తీసుకోండి. ఆ కాయ రాజా కాయ్, కాయ రాజా ఐదుకి పది, పదికి ఇరవై, ఇరవైకి నలభై, కాయ రాజా కాయ్. బాబు ఇంకెవరు? ఆరు ఖాళీగా ఉంది, కాయండి కాయండి బాబు కాయండి. కాయ రాజా కాయ్ ఒకటి బాబు ఒకటి. కాయ రాజా కాయ్, కాయ రాజా కాయ్. ఆ బాబు మళ్ళీ ఒకటి మీద కాస్తారా బాబు? ఆ మళ్ళీ ఒకటి బాబు, కాయ రాజా కాయ్, కాయ రాజా కాయ్, కాయ రాజా కాయ్. ఆ బాబు మళ్ళీ ఒకటి బాబు, కాయ రాజా కాయ్, కాయ రాజా కాయ్. బాబు కాయండి బాబు, మీ అదృష్టం చూసుకోండి. కాయ రాజా కాయ్ బాబా యాభైకి వంద, వందకి రెండు వందలు. ఆ వేయండి బాబు వేయండి బాబు. ఆ ఐదు వచ్చింది బాబు, ఐదు. ఆ కాయ రాజా కాయ్, కాయ రాజా కాయ్. ఆ బాబు కాయండి బాబు, బాబు కాయండి. ఆ కాయ రాజా కాయ్, కాయ రాజా కాయ్. ఆ.
అబ్బాయా దా దా. ఏమిటి నలిగిపోయిన వంద రూపాయల నోటులాగా ఫేస్ అలా అయిపోయింది? తెచ్చుకున్న రెండు వందలు కటింగ్ అయిపోయాయా?
ఎందుకు కావు? శనిలాగా నువ్వు పట్టుకున్నావు కదా, రూపాయలు కాదు వెంట్రుకలు కూడా రాలిపోయేట్టున్నాయి.
శని లాగా ఏంటబ్బాయా, సాక్షాత్తు శన్నే కదా ఒరిజినల్. చూసి చూసి గురువారం దెబ్బ కొట్టాను, పిట్టలాగా పట్టున పడిపోయావు. ఆ
నాకేమైనా పర్వాలేదు, నన్ను నమ్ముకుని ఓ అమాయకురాలు నా గడపలో పడింది. నాతో పాటు దాన్ని చంపేస్తావా?
ఏయ్, అట్ట ఫస్ట్ ఓవర్లోనే అవుట్ అయిపోతే అట్టగబ్బాయా? నీ రొదా సొదా విన్నాను, అందుకే ప్రతి శనివారం నిన్ను వదిలేస్తున్నాను.
శనివారమా? ఆ రోజు మీ దేవతలకు హాలిడేనా?
కాదబ్బాయా, ఆ రోజే నిజమైన వర్కింగ్ డే. ఉదయం నుండి అర్ధరాత్రి దాకా మా గుళ్ళో ఒకటే పూజలు, హారతులు, అర్చనలు, అభిషేకాలు. అబ్బో ఓవర్ టైం పననుకో. వచ్చే భక్తుల్ని చూడాలి, కోరికలు వినాలి, అడిగిన కోరికలు తీర్చాలి. అందుకే ఆ రోజు నేను చాలా బిజీగా ఉంటాను.
రక్షించావు. వారానికి ఒక్కరోజు చాలు ప్రపంచాన్ని జయించడానికి.
అబ్బాయో, ఓ మిడిసి పడుతున్నావు, అడుసులో పడతావు, జాగ్రత్త.
అడుసులో పడతాను, ఎగిసి పడతాను, చూస్తావుగా.
ఏమిటి ఇతగాడి ధైర్యం? నా ఎఫెక్టులో ఉన్న డిఫెక్ట్ ఇంకా అర్థం కాలేదా? లేక నాకంటే ఎఫెక్ట్ ఇతగాళ్ళలో ఉందా?
ఓం సమ్రాజంచ విరాజంచాభిస్త్రీర్యాచనో గృహే లక్ష్మీం రాష్ట్రశయాముఖే తయామాసగుం సుజామసి కర్పూరదీపతేజస్వం అజ్ఞానతిమిరాపహ స్వామి ప్రీతికరం చైవ మమ సౌఖ్యం వివర్తయ. ఓం మహాగణాధిపతే నమః. ఓం సర్వదేవతా ప్రీత్యర్థం కర్పూర మంగళ నీరాజనం దర్శయామి.
నీకు నీకు ఎంత దైవభక్తి గురువా! మందు గ్లాసులో ఐస్ ముక్కలాగా ఆ భగవంతుడు నీ జీవితాన్ని చల్లగా చూస్తాడు.
దేవుడి మీద నాకున్న నమ్మకానికి పంచరైపోయేట్టుంది. ఆ దేవుడు నాకేం చేశాడు? నీలాంటి బామ్మర్దినిచ్చాడా, లేక నీ చెల్లి లాంటి పెళ్ళాన్నిచ్చాడా?
అనుకున్నామని జరగవు అన్ని అని ఒక కవి అన్నాడు. మందులో అన్నాడో మామూలుగా అన్నాడో తెలవదు, కానీ అది మాత్రం నిజం.
ఆ నిజమే భరించలేకపోతున్నాను. ఆ వెళ్తి భరించలేకే నిన్నే బామ్మర్ది అని పిలవాలనిపిస్తుంది.
అను బావా,
నిజంగా నేను బామ్మర్ది అనమంటావా?
నన్ను బామ్మర్ది అని నువ్వు కాకపోతే ఇంకెవరు పిలుస్తారు బావా?
బామ్మర్ది మీ బావ.
మా బావా? వాడెవడు బావా?
బావ అంటే మీ ఒరిజినల్ బావ. నీ చెల్లెలు నాకు కాకుండా చేసిన మా బెదరు.
మా బావా? అయినా నీకు ఆయనకి డిఫరెన్స్ లేదు బావా. కాకపోతే ఆయన వైట్, నువ్వు బ్లాక్. బ్లాక్ అయినా నీ ఫేస్ లో కళ ఆ ఫేస్ లో ఉందా? ఉందా?
నిజమే, కానీ ఆయన పెద్ద ఆఫీసర్ కదా.
ఆఫీసర్ అయినా అమాయకుడు. నా చెల్లెలు పెద్ద ఉద్యోగస్తులను అబద్ధం చెప్పి ఈ బావను వల్ల వేసుకుంది. పెళ్ళయ్యాక రిజైన్ చేసేసానని ఆయన మనసుకి మసకేసేసింది.
అయితే ట్రబుల్ అంతా ఇంజిన్లోనే ఉందన్నమాట.
ఏమండి, ఈరోజు ఒకటో తేదీ కదా,
అవును, ఒకటో తేదీ. ఏ, నీకు పదో తారీఖు కావాలా? పంచాంగం మార్చడం నా వల్ల కాదు.
ఎందుకండి కోపడతారు? జీతం వచ్చిందో లేదో అని.
ఎందుకు వస్తుంది? చెక్కు మార్చుకునే టైం లేక గుమస్తాకిచ్చి పంపాను, వాడు ఇంకా రాలేదు. రేపు చెక్ క్యాష్ అయ్యే వరకు ఆగలేవా?
అది కాదండి, రేపు రేపు శనివారం, బ్యాంకు రోజంతా పనిచేయదు.
అవును శనివారం. అవును శనివారం. శనివారం అయితే రేపు జీతం తప్పకుండా వస్తుంది. బ్యాంకులన్నీ పనిచేస్తాయి. నువ్వేం కంగారు పడకు.
కోపడినంటే మీ దగ్గర ఇంకో విషయం చెప్పాలి.
ఏంటి?
మా అన్నయ్య ఊరి నుంచి వచ్చాడు. ఆయన పద్ధతి మంచిది కాదు.
ఆయన ఎలాంటి వాడైనా మీ అన్నయ్య, మనం గౌరవించాలి, తప్పదు.
తాగితే తప్పు. నమస్తే బాగారు, కింద పడిపోయి అనుకున్నారా? చా, మామూలుగా పడతాను కానీ మందులో పడిపోవటం మన జాతకంలో లేదు. నన్ను కొంచెం క్షమించాలి. తాగి మీకు కనపడకూడదు అనుకున్నా, తాగాక మిమ్మల్ని చూడాలని ఆరాటం ఎక్కువైపోయి కింద పడలేక పరిగెత్తుకుంటూ వచ్చేసా.
చాలా సంతోషం. వచ్చి ఫోన్ చేయండి.
సంతోషమా? ప్రపంచంలో నేను ఇంటికి వస్తే సంతోషపడే వ్యక్తి మీరు ఒక్కరే, నీకు తెలుసే?
మాట్లాడకుండా వచ్చి కూర్చొని భోంచేయి.
మరీ కసురుకుంటూ వడ్డించక ఆయన ఏం మాట్లాడాడని?
మా అమ్మనికి నా మీద అధికారం చలాయించే హక్కు నేనే ఇచ్చాను బారు. చిన్నప్పుడే ఇది పెద్ద ఆఫీసర్ అయినట్టు ఓ అడావుడు చేసేసేది.
చివరికి ఆఫీసర్ అయిందిగా.
ఆ అయ్యింది కాలేదు, అవన్నీ మామూలే. కానీ అసలు ఆ ఫేస్ చూడండి, ఆ హోదా తగ్గలేదు.
అన్నయ్య, మళ్ళీ నువ్వు నోరెత్తితే నన్ను చంపుకు తిన్నట్టే.
తాగిన వాడి మాటలకి లోకం భయపడుతుందంటే ప్రపంచంలో ధర్మం తాగి నాలుగు పాదాల మీద నడుస్తున్నట్టే. కొటేషన్ కరెక్టేనా?
కృష్ణ, సామాన్లన్నీ సరిగ్గానే వచ్చాయి కదూ?
కలవరపడకు కన్నమ్మా.
మరి ఫ్లూట్ ఏ పెట్టెలో దాచావు?
పెట్టెలో దాచే తీరికెక్కడిది, చేత్తోనే పట్టుకున్నాను. ఫ్లూటు లేక నీవు లేవు, నీవు లేక ఫ్లూటు లేదు, ఫ్లూటే నువ్వు నువ్వే ఫ్లూటు లేనిచో నా ఫ్లూటే లేదు. కాసేపు విశ్రాంతి తీసుకుని తర్వాత వాయిస్తాను. పద. లలలా లలలా లలలా.
Kannayya,
Just one minute. Boys, come here. Thank you.
Sir, అదేమిటండి మీ ఆవిడ గారు మిమ్మల్ని కృష్ణ అని పిలుస్తుంది, ఫ్లూట్ ఎక్కడుందని అన్నిసార్లు అడుగుతుంది?
అదే మా ఆవిడికి కృష్ణుడు అంటే చచ్చేటంత ప్రేమ. నేను ఫ్లూట్ వాయించడంలో చచ్చేటంత విద్వాంసుణ్ణి. ఫ్లూట్ వాయించేవాడు ఎవడైనా సరే కృష్ణుడే అని దానికి చచ్చేటంత నమ్మకం. ఎంతకన్నా ఎక్కువ చెబితే కరెంటు షాకు తిన్న కాకుల్లా మీరు చచ్చిపోతారు. వదిలేండి, వెళ్ళిరండి.
ఆపేసావేం కన్నయ్య, వాయించు.
ఆయాసం వస్తుంది, అయినా నీ కోరిక కాదనలేను. నా ఫ్లూటు నువ్వు గాని వాయించావా కన్నమ్మా?
లేదే.
చెప్పి కొట్టించుకోవడం అంటే ఇదే. రే ఆపండ్రా, ఆపండ్రా, ఆపండ్రా. అయ్య బాబోయ్, ఈ పిచ్చిది వచ్చేసింది బయటికి. ఆపండ్రా, ఆపండ్రా, మీ ఫ్లూట్లు దండం పెడతాను, ఆపండ్రా.
గోపాల, ముకుందా, మనోహర,
రే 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 ఆపండ్రా, ఆపండ్రా. మీ మేనేజర్తో చెప్పి మీ ఉద్యోగాలు ఊడబీకిస్తానేమనుకుంటున్నారు?
కన్నయ్య,
Come on, come on darling.
Gopala Bala, ఏడిరా
Rascals, fools, idiots, bison కా బచ్చా.
ఏమిటి Kannayya?
Manager, manager, manager,
ఇక్కడ కృష్ణలే. ఆహా కృష్ణ, కరుణించు కృష్ణ.
manager, manager, నువ్వు కూడానా? ఆపండి రా, ఆపండి. మర్యాదగా ఆపకపోతే పోలీస్ కంప్లైంట్ ఇచ్చి మీ హోటల్ మూయించేస్తాను. ఆటో, ఆటో.
మాట్లాడికి కన్నయ్య.
దీనికి ఫ్లూట్ల పిచ్చి ఎక్కువైపోయింది. ఎక్కు ఆటో, జానేదో బాయ్. దిగు, దిగు, ఇది కూడా తయారయ్యాడు. దిగు.
ఏమిటి కన్నయ్య?